తుని పాత బజారు వీధి వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. కాకినాడ జిల్లా తుని పాత బజారు వీధిలో స్వయంగా వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా ప్రారంభించారు. విశ్వక్సేన పూజ, దీక్ష, వస్త్రదానం వంటి పలు విశేష పూజా కార్యక్రమాలను ఆలయ అర్చకులు విశేషంగా నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు కుక్కడపు బాలాజీ దంపతులు స్వామివారిని ప్రత్యేకంగా పూజలు చేశారు. మాజీ municipal chairman Enuganti Satyanarayana, Telugu Desam party నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు.
Okay sir.
ఓం నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఈరోజు బ్రహ్మోత్సవంలో భాగంగా తుని పాత బజార్ వీధిలో వేయించేసిన శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈరోజు 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కార్యక్రమాలు మొదలవుతాయి. అందులో భాగంగా ఈరోజు స్వామివారికి మన శాసనసభ్యురాలు యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు స్వామివారికి దివ్యమ్మ గారి తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పురోహితులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ 14 రోజులు మన ఈవో గారి సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి పాత చైర్మన్ కుక్కడు బాలాజీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని, ఈ కార్యక్రమం వల్ల ప్రజలందరూ, తునిలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖశాంతులతో, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో వ్యాపారాలన్నీ కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్లాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా కోరుకుంటూ ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయని భక్తులకు అందరికీ కూడా తెలియజేస్తూ నమో వెంకటేశాయ, నమో గోవింద.
జై శ్రీరామ అంటాం అనమాట. ఓం నమో వెంకటేశాయ. స్వయంభూ శ్రీ పాత బజారు వీధిలో వేచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు బ్రహ్మోత్సవాలు సందర్భంగా మన శాసనసభ పశుపతినాథ్ యనమల రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే దివ్యా మేడం గారి ఆశీస్సులతో ఈరోజు ఈ యొక్క ప్రారంభం అంగరంగ వైభవంగా జరిగింది. రేపు జరగబోయు నుంచి 12వ తారీఖు వరకు సోమవారి బ్రహ్మోత్సవాలు జరుపను. కావున ప్రతిరోజు కార్యక్రమం మీకు అందరికీ కూడా వాట్సాప్లో చేయడం జరుగుతుంది. కావున ఈ 12 రోజులు జరుగు కార్యక్రమాలు.
ఓకే.
ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన తుని పాతవావిలో స్వయంవ్యక్తంగా స్వయంభూగా వేసినటువంటి అమ్మవారి దగ్గర వేసినటువంటి శ్రీ వెంకట వంశోద్ధార వెంకటేశ్వర వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి 12వ తారీఖు జరుగుతాయి. మామూలుగా ఇతర దేవాలయాలు 10 12 10 వరకు జరుగుతాయి, కానీ మనకి 12 రోజులు చేయడం సాంప్రదాయం. కాబట్టి ఈ 12 రోజులు కూడా మన దేవాలయంలో నిత్య పూజలు, నిత్య కైంకర్యాలు, అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. రోజు సహస్రనామ పూజ ఉదయం, సాయంకాలం అమ్మవారికి లక్ష సహస్రనామ కుంకుమార్చన జరుగుతూ ఉంటాయి. ఈ పూజలు అందరూ పాల్గొచ్చు. విడిగా మనం చేస్తే బోర్డు ఖర్చు అవుతుంది. ఒక కళ్యాణం విడిగా చేస్తే 5,000 రూపాయలు అవుతుంది. ఒక వాహన సేవ విడిగా చేస్తే 5,000 రూపాయలు అవుతుంది. ఒక హోమం విడిగా చేస్తే 5,000 రూపాయలు అవుతుంది. కానీ భక్తుల సౌకర్యార్థం అన్నీ కలిపి ప్యాకేజీగా 5,000 రూపాయలు ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ బంధువులు పాల్గొండి. ఒక కళ్యాణం చేయించుకోవచ్చును, ఒక వాహన సేవ చేయించుకోవచ్చును, అలాగే హోమాల్లో పాల్గొచ్చును. రోజు కూడా 12 రోజులు కూడా సోమవారం తులసి పూజ, కుంకుమ పూజ పాల్గొవచ్చు. కాబట్టి భక్తులు పాల్గొండి. ఈరోజు 12వ తారీఖు వరకు జరుగుతాయి. కాబట్టి చాలా విశేషమైన పూజలు. మన స్వయంగా సోమవారం నన్ను చూడు నేను చూస్తానంట అని ఆ స్వామిని చూడండి, ఆ స్వామిని దర్శనం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.